Telugu బుల్లితెరపై అత్యంత ప్రజాదరణ పొందిన reality show Bigg Boss Telugu season 9. ఈ రియాలిటీ షోకు మరో 3 రోజుల్లో ఎండ్ కార్డ్ పడుతుంది. 3 నెలల పాటు ప్రేక్షకుల్ని ఉత్కంఠతో ఉంచిన ఈ షో టీఆర్పీ రేటింగ్స్ పరంగా bigg boss చరిత్రలోనే ఓ ప్రత్యేక రికార్డు సృష్టించింది. ఈసారి గొడవలు, వివాదాల కంటే బంధాలు, అనుబంధాలు, భావోద్వేగాలకు ఎక్కువ ప్రాధాన్యం లభించడంతో ఈ సీజన్ కు ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు. అదే ఈ సీజన్ ను బ్లాక్ బస్టర్ హిట్ గా మార్చింది. ఈ నేపథ్యంలో ఫినాలే ఓటింగ్ ఎలా ఉంది, టైటిల్ విన్నరు ఎవరు అంటే bigg boss season 9 ప్రారంభం నుంచి అనేక మంది కంటెస్టెంట్లు హౌస్ లోకి అడుగుపెట్టి తమ ఆట తీరుతో ప్రేక్షకుల్ని అలరించారు. అయితే చివరికి 5గురు మాత్రమే టాప్ 5 లో నిలిచారు. వారిలో సంజనా గల్రాని, thanuja పుట్టస్వామి, పడాల పవన్ కళ్యాణ్, డిమోన్ పవన్, ఎమాన్యుయేల్ ఉన్నారు. ఈ 5గురు ప్రస్తుతం bigg boss 9 టైటిల్ కోసం పోటీ పడుతున్నారు. వీరిలో 3 సెలబ్రిటీలు కాగా 2 కామన్ మెన్ కేటగిరీలో హౌస్ లోకి వచ్చారు. Bigg Boss Telugu 9 season top 5 లో 5గురు ఉన్నప్పటికీ వాస్తవంగా టైటిల్ రేసు మాత్రం ఇద్దరి మధ్య నడుస్తోందన్న అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. వారే thanuja పుట్టస్వామి, పడాల పవన్ కళ్యాణ్. ఈ ఇద్దరి మధ్య మొదటి నుంచే నువ్వా నేనా అన్నట్లుగా పోటీ హోరాహోరీగా కొనసాగుతోంది. Social media trends, online polls అన్నీ కూడా ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాయి. వాస్తవానికి కామన్ మెన్ కేటగిరీలో bigg boss హౌస్ లోకి అడుగుపెట్టిన పడాల పవన్ కళ్యాణ్ మొదట్లో అంత పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. తొలి 4 వారాల్లో ఆయన ఆట ప్రేక్షకులకి అంతగా కనెక్ట్ కాలేదు. అయితే ప్రియా శెట్టి ఎలివేషన్ సమయంలో పవన్ కళ్యాణ్ డేంజర్ జోన్ లోకి రావడం అతనికి కీలక టర్నింగ్ పాయింట్ గా మారిందని చెప్పాలి. ఆ రోజు నుంచి తన ఆట తీరును పూర్తిగా మార్చుకున్నాడు కళ్యాణ్. ఫ్యామిలీ వీక్ సమయంలో పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు, ఆయన తల్లిదండ్రులు చెప్పిన భావోద్వేగ వ్యాఖ్యలు ప్రేక్షకుల్ని బాగా టచ్ చేశాయి. ఆ తర్వాత వరుసగా 2 వారాలు పవన్ కళ్యాణ్ కు పాజిటివ్ ఎపిసోడ్స్ రావడంతో అతని ఓటింగ్ గ్రాఫ్ ఊహించని స్థాయిలో పెరిగింది. అదే సమయంలో టాస్కుల్లో దూకుడు, కెప్టెన్సీ బాధ్యతలో మెచ్యూరిటీ అన్నీ పవన్ కళ్యాణ్ కు కలిసొచ్చాయి. 2 సార్లు కెప్టెన్ గా నిలవడమే కాకుండా ఈ సీజన్ తొలి ఫైనలిస్ట్ గా ఫైనల్లో అడుగుపెట్టాడు. మరోవైపు thanuja పుట్టస్వామి తన నిజాయితీ, సింప్లిసిటీ, కలుపుగోలుతనంతో ప్రేక్షకుల మనసులు గెలిచింది. ఆమె గ్రూపులు కట్టకుండా, సింపతి కార్డు వాడకుండా తన ఆటను తాను ఆడుతూ ముందుకు సాగింది. ముఖ్యంగా తాను గెలిచే ప్రైజ్ మనీని పేద విద్యార్థుల కోసం వినియోగిస్తానని చెప్పడం ఆమెకు మరింత పాజిటివిటీ తెచ్చిపెట్టింది. సీరియల్ ఆడియన్స్ తో పాటు సెలబ్రిటీలు కూడా ఆమెకు ఓట్లు వేస్తున్నారు. కానీ గత 2 వారాలుగా ఆమెకు షాక్ తగులుతోంది. ఎప్పుడూ మొదటి స్థానంలో నిలిచే ఈ ముద్దుగుమ్మ ఓటింగ్ లో నెంబర్ 2 స్థానంలో నిలిచింది. సంజనా గల్రాని మొదట్లో ఫైర్ చూపించినా చివరి దశలో అంత ప్రభావం చూపలేకపోయింది. ఆమె కూడా thanuja పవన్ల మధ్య అసలు పోటీ ఉందని పరోక్షంగా చెప్పడం గమనార్హం. జబర్దస్త్ ఇమాన్యుయల్ 3 సార్లు కెప్టెన్ గా నిలిచినా నామినేషన్స్ కి దూరంగా ఉండడం అతని ఓటింగ్ పై ప్రతికూల ప్రభావం చూపింది. ఇక డిమాన్ పవన్ కామన్ మ్యాన్ గా చివరి వరకు నిలిచి ప్రశంసలు అందుకున్నా టైటిల్ వరకు చేరడం కష్టమేనని bigg boss విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తాజా సోషల్ మీడియా అన్అఫీషియల్ పోల్స్ ప్రకారం పవన్ కళ్యాణ్ పడాల టాప్ లో దూసుకుపోతున్నాడు. కొన్ని పోల్స్ లో పవన్ కి 46% వరకు ఓటింగ్ నమోదవ్వగా తనుజకు 26% ఓట్లు వస్తున్నాయి. ఆ తర్వాత ఎమోనియల్ 13%, డిమాన్ పవన్ 9.5%, సంజనా గల్రాని 5.63% ఓటింగ్ తో చివరి స్థానంలో నిలిచారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ కి టైటిల్ దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని విశ్లేషకుల అంచనా. అయితే ఓటింగ్ లైన్స్ మరికొన్ని రోజులు ఓపెన్ లోనే ఉంటాయి. దాంతో చివరి నిమిషంలో ఏదైనా జరగొచ్చని భావిస్తున్నారు. డిసెంబర్ 21న జరగనున్న గ్రాండ్ ఫినాలేకి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఓటింగ్ లైన్స్ ఇంకా ఓపెన్ లో ఉండడంతో చివరి నిమిషంలో ఏదైనా ట్విస్ట్ జరిగే అవకాశాన్ని కూడా కొట్టిపారేయలేం. అయితే ప్రస్తుత ట్రెండ్ కొనసాగితే మాత్రం bigg boss Telugu season 9 విజేతగా పడాల పవన్ కళ్యాణ్ నిలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చివరి క్షణంలో ఎవరి అదృష్టం మారుతుందో చూడాలంటే ఆదివారం జరిగే గ్రాండ్ ఫినాలే వరకు వేచి చూడాల్సిందే.